Gomathi presents Suma Kusumalu. మీ సుమ. ఈరోజు కథ కప్పల పాట కచేరి. అనగనగా, ఈ కాలం అనగనగా అని ఎవరు వింటున్నారులేండి, అందుకే మనం గునగునగా నుండి మొదలు పెడదాం. గునగునమంటూ మేము అడుగులు వేసేటప్పటి నుండి చకచకమంటూ చరించే వరకు ఒక ఇంటి నుండి మరో ఇంటికి సంచరిస్తూనే ఉన్నాం. బాడుగ ఇండ్లు కదండి, అందుకే అలా. చివరకు ఒక ఇంటి మిద్దెపైన చేరాం. కాలం అలా నడుస్తోంది. మా ఇంటి యజమాని కిర్రు చెప్పులేస్తారో మరి బిర్రు చెప్పులేస్తారో గాని అవి కిర్రు బిర్రు అంటుంటాయి తాళంలో. ఉదయం సాయంత్రం ఆ వీధిలో అందరికీ ఈ లయ తప్పదు. ఆయన కిర్రు బిర్రులతో పాటు ఉదయం మరియు సాయంత్రం టకటకమంటూ మా ఇంటికి ట్యూషన్కి వచ్చే పిల్లల అడుగులు పక్క వాయిద్యాలు వాయిస్తుంటాయి. అప్పుడప్పుడు ఇంటి యజమానికి ఇవి చిరాకు తెప్పిస్తుంటాయి. ఎవరి అపశృతి వారు ఎరగనట్లు కిర్రుబిర్రుల కన్నా టకటకలపైనే ఆయన చికాకు చిరాకును. దానికి తోడు పక్కింటి వాళ్ల పక్కతాళం తోడై అప్పుడప్పుడు పో వేళ్ళ పో పొంబికన్ పో పో అంటూ ధిక్కార స్వరాలు వినిపించే. ఒకానొకనాడు మా అమ్మగారి సున్నిత హృదయవీణ తెగింది. అంతే. ఈ అవమానమునే తాళజాల అంటూ మా నాన్నగారితో, పతిదేవ తింటామో తినమో మనకంటూ సొంత గూటినొకదాన్ని, అది అడవిలో కుటీరమైనా కానిండు, తక్షణమే ఇది జరగవలే అన్నది. అంతే. సతి అవమాన భారాన్ని పంచుకున్న ఆ శివుడు, మా నాన్నగారి పేరు ఈశ్వరుడు మరి, అలాగే తింటామో తినమో కుటీరము నిర్మించుకుందుమని ఒక అడవిలాంటి ప్రదేశంలో, అంటే అంతా ముళ్ళు చెట్లు పాము పుట్టలు మరి, కుటీర నిర్మాణము చేసిరి. కాకపోతే పైకప్పు బోద బదులు స్లాబ్ వేసిరి. నీకోసం నీకోసం ఈ ప్రేమ మందిరం అంటూ ఒక సాంగ్ కూడా సింగిరి. నాన్న ఏఎన్ఆర్ ఫ్యాన్ కదా మరి. నాలుగు గదులు ముచ్చటైన అగ్గిపెట్టె, ఒక్క ముఖద్వారం, మరొక బాత్రూంకు ద్వారం, అంతే. నాలుగు వైపులా పెద్ద పెద్ద కిటికీలు. ఆ కిటికీల నుండి ఏ జీవి అయినా స్వేచ్ఛగా లోపలికి వచ్చిపోవడానికి ఏ అభ్యంతరం లేకుండా ద్వారాలు పెట్టలేదన్నమాట. Budget problem. అలా మా పర్ణశాలలో ఒక మండు వేసంగిలో అడిగిడితిమి.
దోమల దగ్గర నుండి పాముల వరకు అన్ని ప్రాణులు వచ్చిపోయేవి ఇంటిలోకి స్వేచ్ఛగా. బయట తోటలో రకరకాల పిట్టలు, రామచిలుకలు, ఆహా ప్రకృతిలో ప్రకృతిలా అన్నట్లు కలిసిపోయాం. ఈ ప్రకృతిలో వికృతిలా ఇంటి కుడివైపు వీధిని ఆనుకుని చిన్న ఒక పది అడుగుల గుంత ఉండేది. అక్కడ ఎవరో మాలాగా ఇల్లు నిర్మింప తలపెట్టి అడవిని చూసి భయపడిరట. అలా మిగిలిందన్నమాట ఆ గుంత. నా సైజుకు దాని పేరు బావి అని పెట్టేసుకున్నా. అప్పటికి చిన్నవాళ్లంగా మరి. కాలము దొర్లిపోయినది. మండు వేసంగి వెళ్ళి వర్షాకాలం మొదలైంది. అడవిలో పిల్ల కాలువలు, వాటిలో కత్తి పడవలతో ఆటలు బాగా ఆడుతూ ఒకనాడు బాగా అలసిపోయి పడుకున్నాము. అప్పుడు మొదలైంది పాట కచేరీ. ఎవరిదన్నారా? హన్నా ఎంత మాట, చిన్ననాటి పద్యాలనే మర్చితిరా? అటులైనా కానిండు, గుర్తు చేసేదా. మర్చిపోయాననుకుంటున్నారా? అయ్యో రామ, గొంతు సవరించుకుంటున్నా పాడదామని. సరే వద్దన్నారా? వాయస్ ఇప్పటికీ పాడనులేండి. అప్పుడే మీకెందుకంత అవస్థ, మరోసారి చూస్తా నా కచేరీలో. హహా. ఎప్పుడు సంపద కలిగిన అప్పుడే బంధువులు వత్తురది ఎట్లన్నన్ తెప్పలుగా చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు కదరా సుమతి. అది సంగతి. చెరువు కాదు గాని గుంత నిండినా వస్తాయన్నమాట. అవేనండి మన కప్పలు, వాటిదే కచేరీ. అన్నీ ఒక శృతిలో పాడేవి, మంచి హై పిచ్చులో. ప్రతి రాత్రి వసంత రాత్రి అని మన సినారే గారు అన్నారు, కానీ మాకు ప్రతి రాత్రి శివరాత్రే. ఉదయం మాత్రం అటూ ఇటూ వెళ్లే మనుషుల అలికిడికి కాసేపు ఊరుకునేవి, మళ్ళీ మొదలెట్టేవి. కాసేపైనా వాటికి విరామం ఇద్దామని, లేదంటే రాత్రి పగలు పాడి పాడి గొంతెండి నీరసిస్తాయని నేను జాలిపడి అప్పుడప్పుడు వెళ్ళి ఆ బావి దగ్గర నిలబడేదాన్ని వాటి రెస్ట్ కోసం. అలా నిలబడడం వల్ల నాకు మూడు ప్రయోజనాలు కలిగాయి. ఒకటేమో వాటి కచేరీ బాధ తప్పేది, రెండోది వర్షంలో తడవచ్చు కదా హాయిగా, మూడోది కప్ప జీవిత చక్రం బయాలజీ పాఠం తలకెక్కింది సులువుగా. ఇది ఈరోజు నా చిన్ననాటి జ్ఞాపకం. దాన్ని మీకు సరదా సంభాషణలతో వినిపించాలని వినిపించాను. మరోసారి మరో చిట్టి చిట్టి జ్ఞాపకాలు చిన్న చిన్న కథలతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ సుమ.